అడవిలో పిల్లల కోసం వెతుకుతున్న అమర్, బాగి ఎంత వెతికినా దొరకకపోవడంతో చాలా చీకటి పడుతుంది. ఆరు కూడా అక్కడికి వస్తుంది. ఇక అమరేంద్ర చాలా ఆలోచించి పోలీసులతో, సార్ నేను అడవి లోపలికి వెళ్ళాలనుకుంటున్నాను అని అమరేంద్ర పోలీసులతో అంటూ ఉంటే ఆరు, బాగి ఒక్కసారిగా షాక్ అవుతారు. వద్దండి, ఈ చీకట్లో వెళ్ళడం మంచి కాదు అని బాగి బాధతో అమర్తో అంటుంది. ఇప్పుడు వెళ్ళకపోతే తర్వాత వెళ్ళినా ఉపయోగం ఉండదు మిస్సమ్మ అని అమరేంద్ర చెప్పి చేతిలో టార్చ్ లైట్ తీసుకొని అడవి లోపలికైతే వెళ్తాడు. బాగి కంగారు పడుతూ తను కూడా ఫోన్ టార్చ్ లైట్ తీసుకొని అమరుకు తెలియకుండా వెనకే వెళ్తుంది. ఇక కట్ చేస్తే అమర్ ఒక చెట్టు దగ్గరికి వస్తాడు. ఆ చెట్టు దగ్గర పెద్ద ముగ్గు కలర్లతో వేసి ఉంటుంది. ఆ చెట్టుకు ముడుపులన్నీ కట్టి ఉంటాయి. చెట్టు దగ్గరికి వెళ్ళగానే అమరేంద్రకు ఏదో పాము వస్తున్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. అమరేంద్ర సడన్గా పక్కకు తిరిగి చూడగానే పెద్ద సర్పం ఎదురుగా వచ్చి అమరేంద్రపై దాడి చేయబోతుండగా అమరేంద్ర సడన్గా చేతిలో ఉన్న టార్చ్ లైట్ని ఆ సర్పం నోరు తెరవగానే టార్చ్ లైట్ నోటికి పొడవుగా పెట్టేస్తాడు. అమరేంద్ర సర్పం మధ్య ఘర్షణ అయితే జరుగుతుంది. అదే సమయంలో బాగి అక్కడికి వచ్చి చూస్తూ షాక్ అవుతూ కంగారు పడుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.